దేశంలో రైల్వే స్టేషన్లకు మహాదశ పట్టనుంది. కేంద్ర ప్రభుత్వం పథకం అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా అత్యంత ఆధునితనంగా తీర్చిదిద్దబడుతున్నాయి. స్టేషన్లో ప్రయాణికులకు సౌకర్యం పెంచడం లక్ష్యంగా సాగుతున్న ఆధునికర పనులపై TV9 grand report.
Indian railway కేంద్ర ప్రభుత్వం సహకారంతో రైల్వే స్టేషన్ల అభివృద్ధికి సిద్ధమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే పనులు వేగంగా జరుగుతున్నాయి. అయితే తెలంగాణలో ఎన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి జరుగుతుంది, అందులో హైదరాబాద్లో ఉన్న రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏంటి, ఆ పురోగతి ఎంతవరకు వచ్చింది, బడ్జెట్ ఎంత కేటాయించింది, ఇలాంటి అంశాలపైన TV9 ground రిపోర్ట్లో చూద్దాం.
అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా దేశవ్యాప్తంగా 1200కు పైగా రైల్వే స్టేషన్లు పునరుద్ధరించబడుతున్నాయి. ఆధునిక హంగులతో అన్ని మౌలిక సదుపాయాలతో రైల్వే స్టేషన్లు అలరారనున్నాయి. ఈ పథకంలో భాగంగా తెలంగాణలో 40 రైల్వే స్టేషన్లు ఎంపికయ్యాయి.
రెనోవేషన్ అవుతున్నటువంటి రైల్వే స్టేషన్ల డెవలప్మెంట్ ఎంతవరకు వచ్చింది అనే అంశాలకు సంబంధించి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ స్కీమ్లో దాదాపుగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి స్కీమ్లో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని స్టేషన్స్ డెవలప్మెంట్లో ఉన్నాయి, వాటి పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ డెవలప్మెంట్ ఎంతవరకు ఏ స్టేజ్లో ఉన్నాయి సార్?
ఇది మనం ABSS scheme అండి, Amrit Bharat station development scheme. దీంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని 40 ఇంపార్టెంట్ స్టేషన్స్ సెలెక్ట్ చేసి అక్కడ ప్యాసింజర్కి సంబంధించిన అధునాతన వసతులు కల్పించేందుకు దాదాపు 2700 కోట్ల ఖర్చుతో ఈ 40 స్టేషన్స్ను కూడా డెవలప్ చేయబోతా ఉన్నాం.
హైదరాబాద్లో 14 రైల్వే స్టేషన్లలో ఆధునీకరణ పనులు కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి, లింగంపల్లి రైల్వే స్టేషన్లో మినహా మిగతా 10 రైల్వే స్టేషన్లో వర్క్ దాదాపుగా పూర్తయింది. వీటిలో కొన్ని రైల్వే స్టేషన్లు మార్చ్ లేదా ఏప్రిల్ నాటికి ప్రయాణికులకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
హైదరాబాద్లో ఎట్లాంటి పరిస్థితి ఉంది, వాటి ఎన్ని సెలెక్ట్ చేసుకున్నారు, వాటి పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ జంట నగరాల విషయానికి వస్తే ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో ఇంపార్టెంట్ స్టేషన్స్ ఉన్నాయి. అలాగే సబర్బన్ స్టేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ స్టేషన్స్ ఉన్నాయి. దాదాపు 14 జంట నగరాలకు సంబంధించిన స్టేషన్స్ని 2660 కోట్లతో డెవలప్ చేసేందుకు ప్రణాళికలు రచించాము. అందులో చాలా స్టేషన్స్ అంటే శాంక్షన్ అయ్యి వర్క్స్ కూడా అయ్యాయి. కాచిగూడ, లింగంపల్లి మాత్రం శాంక్షన్ స్టేజ్లో ఉంది.
మామూలుగా సిటీలో మీ సబర్మతి స్టేషన్స్ అని చెప్తున్నారు. ఇప్పుడు హైటెక్ సిటీ, బేగంపేట చాలా వరకు ఎప్పుడో ఇనాగ్రేషన్ అయ్యాయి. వాటి స్టేజ్ ఎట్లా ఉంది, అంటే డెవలప్మెంట్ స్టేజ్ ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది, ఈ 14 స్టేషన్లోనే మిగతా స్టేషన్స్ ఉన్నాయా లేకపోతే ఎట్లా ఉంది సార్?
అదే ముఖ్యంగా మనం గమనిస్తే అంటే ఇంపార్టెంట్ జంక్షన్ స్టేషన్స్ అయిన సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి ఇవి పెద్ద మొత్తంలో డెవలప్ చేస్తున్నాము. ఈ 4 స్టేషన్స్ను వదిలేస్తే మిగతా 10 స్టేషన్స్ కూడా దాదాపు అంటే డిఫరెంట్ స్టేజెస్లు ఉన్నాయి. ముఖ్యంగా మనం గమనిస్తే ఇటు ఓల్డ్ సిటీ వైపు చూస్తే ఉమ్దానగర్, హుప్పుగూడ, మలక్పేట్ ఇవి డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇటువైపు వచ్చేసి హైటెక్ సిటీ మరియు బేగంపేట్, వీటిని చూస్తే హఫీజ్పేట్, ఇవన్నీ కూడా దాదాపు కంప్లీషన్కి దగ్గరలో ఉన్నాయి. 75 to 85, 80% వరకు కంప్లీట్ అయింది. త్వరలోనే అంటే మార్చ్ ఏప్రిల్లో అందుబాటులోకి కూడా రాబోతూ ఉన్నాయి.
మామూలుగా ఈ హైటెక్ సిటీ కావచ్చు, బేగంపేట కావచ్చు, ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో 75 నుంచి 80% వరకు కంప్లీట్ అయినాయి. అవి ఎట్లాంటి ఏమైనా లుక్ ఏమైనా రిలీజ్ చేస్తారా? ఎట్లా ఉంది వాటి పరిస్థితి? అక్కడ లోకల్గా అసలు వాటి బడ్జెట్ ఎంత కేటాయించారు, వాటి టైం పీరియడ్ ఎంత తీసుకున్నారు, మ్యాక్సిమం ఎప్పుడు ఇనాగ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
అదే మనం ముఖ్యంగా ఇవన్నీ సబర్బన్ స్టేషన్స్ అన్నీ చూస్తే కూడా ప్రతి స్టేషన్ కూడా దాదాపు 25 నుంచి 30-35 కోట్ల మధ్యలో ప్రతి స్టేషన్ పైన స్పెండ్ చేసి డెవలప్ చేయబోతున్నాం. ముఖ్యంగా మనకి స్టేషన్ ఫసాడ్ అంటే లుక్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని అంటే మోడర్న్ లుక్, అక్కడ లోకల్ రిక్వైర్మెంటు, లోకల్ కల్చర్ని దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేయడం జరిగింది. ఓన్లీ స్టేషన్ బిల్డింగ్ లుక్కే ఫసాడే కాకుండా స్టేషన్లో కూడా చాలా వసతుల్ని ఇంప్రూవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చాలా స్టేషన్స్లో లిఫ్ట్స్, ఎస్కలేటర్స్ పెట్టడం జరుగుతుంది. స్టేషన్ మొత్తాన్ని కూడా దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా మలచబోతా ఉన్నాం. అలాగే వెయిటింగ్ హాల్స్ కావచ్చు, ప్యాసింజర్కి సంబంధించిన train information system, announcement system, high speed wifi, ఇలా అన్నీ కూడా అంటే ఒక ఎయిర్పోర్ట్లో మనకి ఏవైతే వసతులు కల్పిస్తారో అలాంటి వసతుల్ని ఈ స్టేషన్లో డెవలప్ చేయబోతా ఉన్నాం.
హైదరాబాద్ సిటీలో ఆధునీకరణ జరుగుతున్న రైల్వే స్టేషన్లలో మలక్పేట్, మల్కాజ్గిరి, ఉప్పుగూడ, ఉందానగర్, మేడ్చల్, యాకుత్పురా, యాదాద్రి, హైటెక్ సిటీ, హఫీజ్పేట్, బేగంపేట ఉన్నాయి.
భారతదేశంలో రైల్వే స్టేషన్ల రెనోవేషన్లో భాగంగా తెలంగాణలో 40 స్టేషన్లు, హైదరాబాద్లో 10 స్టేషన్లు రెనోవేషన్ అవుతున్నాయి, చిన్న స్టేషన్స్. ఆ చిన్న రైల్వే స్టేషన్లు రెనోవేషన్ అయితే ఎట్లా ఉంటుందో మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం బేగంపేట్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. విశాలమైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీంతో పాటుగా సైన్ బోర్డులు, ముఖ్యంగా ఈ రెనోవేషన్లో భాగంగా ప్రతి రైల్వే స్టేషన్కి, హైదరాబాద్లో ఉన్నటువంటి 10 రైల్వే స్టేషన్లు కావచ్చు, దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి 1200 రైల్వే స్టేషన్లో ముఖ్యంగా చిన్న చిన్న రైల్వే స్టేషన్లకి 20-30 కోట్ల బడ్జెట్తో ఆ రెనోవేషన్ అనేది, అభివృద్ధి అనేది జరుగుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన ఎక్కువగా సైన్ బోర్డ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే వచ్చే ప్రతి ప్రయాణికుడికి విషయం ఇట్టే అర్థమైపోయేటట్టు ప్రస్తుతం మనం చూస్తున్నాం. లిఫ్ట్, ప్లాట్ఫాము, ర్యాంపు, ఎస్కలేటర్ ఇవన్నీ కూడా ఎటువైపు ఉన్నాయనే అంశాలకు సంబంధించి సూచించేటువంటి సైన్ బోర్డ్స్, పక్కనే ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ పైకి వస్తుంది అనే అంశాలకు సంబంధించి ఉన్నటువంటి డిజిటల్ డిస్ప్లే బోర్డు ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వాటితో పాటుగా నడిచే వారి కోసం కావచ్చు, నడవలేని వారి కోసం కావచ్చు, ఇక్కడ నడవలేని వారి కోసం ప్రత్యేకంగా ఎస్కలేటర్స్, దీనికి సంబంధించినటువంటి సైన్ బోర్డు కూడా మనం చూస్తున్నాం. ఎంట్రన్స్ ఎగ్జిట్కి సంబంధించి రెండు ఎస్కలేటర్, ఇటువైపు ఒక రెండు ఎస్కలేటర్లు ఉన్నాయి, అటువైపు రెండు ఎస్కలేటర్స్ ఉన్నాయి. ఎంటర్ అయ్యే వారికి కావచ్చు, ఎగ్జిట్ అయ్యే వారి కోసం ప్రత్యేకంగా ఎస్కలేటర్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి.
బేగంపేటలో ఆధునీకరణ పనులు సగానికి పైగా పూర్తయ్యాయి. ప్లాట్ఫామ్, ఎస్కలేటర్, లిఫ్ట్ పనులు పూర్తయ్యే దశలో ఉన్నాయి.
బేగంపేటతో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి 10 రైల్వే స్టేషన్లు ఎండింగ్కి వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, దానికి సంబంధించినటువంటి పక్కన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి కిందికి దిగడానికైనా ఎక్కడానికైనా ఆ పక్కన ఎస్కలేటర్ చూస్తాం. ఇప్పుడు మనం ర్యాంప్ చూస్తున్నాం. నడిచే వారి కోసం ఈజీగా కన్వీనియంట్గా ఉండే విధంగా ర్యాంప్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో సువిశాలమైనటువంటి ఏదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్తో పాటుగా మిగతా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వారి కోసం కూడా ప్రత్యేకంగా లిఫ్ట్స్ కూడా చిన్న రైల్వే స్టేషన్లో లిఫ్ట్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. వీటికంటే కూడా ముఖ్యంగా కూడా స్టేషన్ ఎంట్రన్స్ లోపలికి వచ్చే వారి కోసం కావచ్చు, పార్కింగ్ సదుపాయం కోసం కావచ్చు ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టినట్టు మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం మనం బేగంపేట రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం అక్కడ ఎంట్రన్స్ దగ్గర అక్కడ జేసీబీ వర్క్స్తో పాటుగా కింద రోడ్డుకు సంబంధించినటువంటి వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. దాంతో పాటుగా ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం పార్కింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లతో పాటుగా ఆ నిర్మాణాలకు సంబంధించి దాంతో పాటుగా ఇదంతా కూడా గ్రీనరీ వచ్చే విధంగా మంచి మ్యాట్స్, గ్రీన్ మ్యాట్స్తో ఏర్పాటు చేసే విధంగా కూడా ఇక్కడ పనులు శరవేగంగా సాగుతున్నాయి. దాదాపుగా 70 to 80% work అన్ని స్టేషన్లో దాదాపుగా హైదరాబాద్లో ఉన్న రీడెవలప్మెంట్ అవుతున్నటువంటి 10 రైల్వే స్టేషన్ల పరిస్థితి కూడా 70 to 80% complete అయింది. సో బయట ప్రస్తుతం మనకు కనిపించేటువంటి లుక్ అయితే ఇట్లా కనిపిస్తుంది. సరే, లోపల రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ కావచ్చు, లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం.
స్టేషన్ పేర్లు 4 భాషల్లో ఉండనున్నాయి. స్టేషన్ బయట పనులు వేగంగా కొనసాగుతున్నాయి.
బయట ఒకసారి మనం చూస్తే రిచ్ లుక్తో కనిపించే విధంగా డిజైన్ చేశారు ప్రతి స్టేషన్ని. ఇది బేగంపేట స్టేషన్ కాకపోతే మిగతా స్టేషన్స్ అన్నీ కూడా ఇట్లాంటి తరహాలోనే రెనోవేట్ అవుతున్నాయి. ప్రస్తుతం బయట విశాలమైనటువంటి పార్కింగ్ సదుపాయంతో పాటుగా ఎంట్రన్స్ సౌకర్యంతో పాటుగా మంచి ఇంటీరియర్ డిజైన్తో రైల్వే స్టేషన్ని డిజైన్ చేశారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అండ్ ఉర్దూలో పేర్లు కనిపించేలాగా ప్రతి దగ్గర కూడా సైన్ బోర్డ్స్ స్పష్టంగా మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం కదా ప్రవేశ ద్వారము, ఇట్లే ప్రతి దగ్గర సైన్ బోర్డ్స్ మస్ట్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఆ లోపలికి ఎంట్రన్స్ కూడా పూర్తిగా విశాలమైనటువంటి వెయిటింగ్ హాల్తో పాటుగా కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రిజర్వేషన్ కౌంటర్స్ కావచ్చు, సాధారణ టికెట్ కావచ్చు, రిజర్వేషన్ టికెట్ కావచ్చు, సపరేట్గా మనం చూస్తున్నాం. ప్రతి స్టేషన్లో ఇక్కడ కొత్తగా కనిపిస్తుంది దివ్యాంగుల కోసం ప్రత్యేక కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఎంక్వైరీ ఉంటే పూర్తి స్థాయిలో ఏదైనా జర్నీకి సంబంధించి కావచ్చు, లేకపోతే ట్రైన్ ఆపరేషన్కి సంబంధించి కావచ్చు, ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ విచారణ కౌంటర్ కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా విశాలంగా అధునాతనమైనటువంటి టెక్నాలజీతో అదేవిధంగా ముఖ్యమైనటువంటి మౌలిక వసతులతో కూడినటువంటి రెనోవేషన్ కార్యక్రమాలు అనేది ప్రతి రైల్వే స్టేషన్లో మనకు కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో లేటెస్ట్ ఇంటీరియర్ డిజైన్స్తో రైల్వే స్టేషన్ల అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, వేచి ఉండే కదా వెయిటింగ్ హాల్కి సంబంధించినటువంటి, అంటే చిన్న స్టేషన్ కాబట్టి చిన్న వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్. ఇక్కడ చైర్స్ వస్తాయి. పూర్తిగా ప్రతి దగ్గర సైన్ బోర్డ్స్ ఉంటాయి. మనం ప్రతి దగ్గర కూడా ఒకటి గమనించుకోవచ్చు, ఇట్లాంటి సైన్ బోర్డ్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు కొత్తగా ఏర్పాటయ్యేటువంటి ప్రతి రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఈ సైన్ బోర్డ్ అనేది కన్ఫామ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్టేషన్లో అందుబాటులో ఉండేటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, సదుపాయాలు కావచ్చు, ఏవైనా ఇక్కడ దీంట్లో డిస్ప్లే చేయబడుతుంది. ప్లాట్ఫామ్స్, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎస్కలేటర్స్ ఉన్నాయి, వంతెనలు కావచ్చు, ర్యాంప్స్ కావచ్చు ఎన్ని ఉన్నాయి, లిఫ్ట్లు కావచ్చు, వాటర్ తాగడానికి సపరేట్ ప్లేస్, అదేవిధంగా వాష్రూమ్కి వెళ్ళడానికి సపరేట్ ప్లేసెస్, అదేవిధంగా బుకింగ్ కార్యాలయము, అదేవిధంగా ఆర్పిఎఫ్ పోస్ట్ అంటే ఏదైనా కంప్లైంట్స్ కావచ్చు, ఏదైనా దొంగతనం జరిగినటువంటి సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా కంప్లైంట్ చేయడానికి రైల్వే పోలీస్ ఫోర్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్, వీళ్ళంతా కూడా రైల్వేకి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించి రూమ్స్, అదేవిధంగా ప్రతి దగ్గర కూడా కెఫిటేరియా కావచ్చు, ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
తెలంగాణలో 40 రైల్వే స్టేషన్ల పునరుద్ధరణకి 2700 కోట్లు ఖర్చు చేస్తోంది కేంద్రం. పెద్ద రైల్వే స్టేషన్లు సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి స్టేషన్ల కోసం దాదాపు 1800 కోట్లకు పైగా వెచ్చించనుంది. మిగతా 36 రైల్వే స్టేషన్ల కోసం దాదాపు 1000 కోట్ల వరకు ఖర్చు చేయనుంది. ఆధునీకరణ జరుగుతున్న రైల్వే స్టేషన్లకి ఒక్కొక్క స్టేషన్ కోసం 10 నుంచి 30 కోట్ల బడ్జెట్ కేటాయించింది కేంద్ర ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా 40 స్టేషన్లు ఎంపిక కాబడ్డాయి. ఇందులో కేవలం సిటీ నుంచే 14 స్టేషన్స్ ఉన్నాయి. పెద్దవైనటువంటి సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ కాకుండా, లింగంపల్లి కాకుండా మిగతావి 10 స్టేషన్స్ ఈ రీడెవలప్మెంట్లో భాగంగా, డెవలప్మెంట్లో భాగంగా వర్క్ అవుతున్నాయి. దాదాపుగా ఎండింగ్ వర్క్ కూడా వచ్చినట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా 20 నుంచి 30 కోట్ల బడ్జెట్లో ఈ 10 స్టేషన్స్, ఒక్కొక్క స్టేషన్స్కి 10 నుంచి 20 కోట్ల వరకు బడ్జెట్ వరకు ఉంటుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. వీలైనంత త్వరగా మ్యాక్సిమం మార్చ్, ఏప్రిల్ నాటికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. పూర్తి స్థాయిలో విమానాశ్రయం తలపించేలా అన్ని అధునాతన టెక్నాలజీతో, సదుపాయాలతో పూర్తి స్థాయిలో ఈ రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా అందుబాటులోకి వస్తున్నాయి అనేది అధికారులు చెప్తున్నారు.
రైల్వే స్టేషన్ల పునరుద్ధరణలో భాగంగా హైటెక్ హంగులు సంతరించుకుంటున్నాయి తెలంగాణలోని 40 రైల్వే స్టేషన్లు. హైదరాబాద్లోని హైటెక్ సిటీ, హఫీజ్పేట స్టేషన్స్లో పనులు చివరి దశలో ఉన్నాయి.
ప్రస్తుతం మనం హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. రెనోవేషన్ అవుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఒక లుక్, ఒక ఓవరాల్గా ఒక లుక్ అయితే వచ్చింది. ఇంటీరియర్ వర్క్ చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ వర్క్ అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. ఇంటీరియర్ వర్క్ అదేవిధంగా కొంత డెకరేషన్ చేస్తే పూర్తి స్థాయిలో వాళ్ళు ఇచ్చినటువంటి డెమో వీడియోలో ఉన్నట్టుగానే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ అనేది లుక్ వస్తుంది. ఇది ఎంట్రన్స్, మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి విజువల్స్ అంతా కూడా ఎంట్రన్స్లో ఉంటుంది. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కౌంటర్స్, టికెట్ కౌంటర్స్ కావచ్చు, వెయిటింగ్ హాల్స్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ప్రస్తుతం మనం ఇటు రైట్ సైడ్ చూసుకుంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది. రెండు ట్రాక్లు ఉన్నాయి, రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ ప్లాట్ఫామ్స్కు చేరుకోవాలంటే ట్రాక్స్ ఉంటాయి. ప్లాట్ఫామ్ వైపు చేరుకోవాలంటే ర్యాంప్స్, అదేవిధంగా ఎస్కలేటర్స్ సంబంధించినటువంటి నిర్మాణం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. దాదాపుగా ఒక 75% కంప్లీట్ అయింది హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ నిర్మాణం. మిగతావన్నీ కూడా దాదాపుగా 90% కంప్లీట్ అయినాయి ఉన్నాయి. అదేవిధంగా ఇంకా 60-50% వరకు రెనోవేషన్ అవుతున్నటువంటి వర్కులు కూడా కంప్లీట్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. హైదరాబాద్లో ఓవరాల్గా 14 రైల్వే స్టేషన్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగా హైటెక్ సిటీ 75% వరకు కూడా మనకు కంప్లీట్ అయినటువంటి దృశ్యాలు మనకి హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ దగ్గర పరిస్థితి కనిపిస్తుంది.
ఈ స్టేషన్స్ లో మౌలిక సదుపాయాలతో పాటు రైల్వే స్టేషన్ల ఎంట్రెన్స్లు, రైల్వే ట్రాక్లు పటిష్టం చేయడం, వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు, పార్కింగ్ స్థలాలు పెంచడం, ఆధునిక లైటింగ్ వ్యవస్థ, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ర్యాంప్ వేలు, రైళ్ల రాకపోకల వివరాలు తెలిపే డిజిటల్ బోర్డులు కొత్తగా రానున్నాయి.
ఒక్కో రైల్వే స్టేషన్కి ఒక్కొక్క బడ్జెట్, దాదాపుగా 10 కోట్ల నుంచి 30 కోట్ల వరకు బడ్జెట్ని కేటాయిస్తూ ఒక్కొక్క రైల్వే స్టేషన్ని రెనోవేట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం రెనోవేట్ అవుతున్నటువంటి హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఈ రైల్వే స్టేషన్ కూడా ఒక లుక్ వచ్చింది. దాదాపుగా 29 కోట్ల బడ్జెట్తో ఈ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయి ఇంటీరియర్ వర్క్ డిజైన్ నడుస్తున్నటువంటి పరిస్థితులు మనకి హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ దగ్గర కనిపిస్తుంది. మరొక వైపు దీనికి సంబంధించినటువంటి ఈ స్టేషన్ లుక్తో పాటుగా మరొక వైపు ప్రయాణికులకు అందాల్సినటువంటి మౌలిక వసతులకు సంబంధించి కూడా ఇక్కడ వర్క్ అవుతోంది. ర్యాంపు, అదేవిధంగా ఎస్కలేటరు, లిఫ్ట్స్ సంబంధించినటువంటి వర్క్ త్వరితగతిన కంప్లీట్ చేసే పనిలో ఇక్కడ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఓవరాల్గా చూస్తే ప్రతి దాదాపుగా 14 రైల్వే స్టేషన్లలో కూడా ఒక్కొక్క స్టేజ్లో ఈ రైల్వే స్టేషన్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. హఫీజ్పేట్ అయితే దాదాపుగా 70 నుంచి 75% వర్క్ కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. మరొక 2-3 నెలల్లో ఈ వర్క్ కంప్లీట్ చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు రైల్వే శాఖ రెడీ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా అయితే అన్ని రైల్వే స్టేషన్లలో దాదాపుగా మార్చ్ ఆర్ ఏప్రిల్కి కొన్ని అందుబాటులోకి తీసుకొచ్చే పనిలో భాగంగా వర్క్ అయితే ఫాస్ట్గా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న 40 రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ ప్రక్రియ దాదాపు సగం వరకు పూర్తయింది. హైదరాబాద్లోని 14 రైల్వే స్టేషన్లు సహా దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కేంద్రం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనులు వేగం పుంజుకున్నాయి. మరికొన్ని రోజుల్లో విమానాశ్రయాలను తలపించే రైల్వే స్టేషన్లు మన కళ్ల ముందు సాక్షాత్కరించనున్నాయి.
ప్రతి స్టేషన్లో ఇలాంటి ఫెసిలిటీస్తో కూడినటువంటి రెనోవేషన్ అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపుగా అన్ని స్టేషన్స్ అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి 10 స్టేషన్స్ కూడా దాదాపుగా ఎండింగ్ కావచ్చాయి. దాదాపుగా కొన్ని మార్చి ఏప్రిల్ నాటికి కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరికొన్ని మరొక 4-5 నెలల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా దేశవ్యాప్తంగా 1200కు పైగా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందుతున్నాయి. దాంట్లో మన హైదరాబాద్లో 10 రైల్వే స్టేషన్లు ఉండడం మనకెంతో ఆనందించాల్సిన విషయం. ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రైల్వే శాఖ పూర్తిగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తే ప్రజలకి, ప్రయాణికులకి పూర్తి స్థాయిలో భద్రత, అదేవిధంగా మౌలిక వసతులతో కూడుకున్నటువంటి వసతులు, ఫెసిలిటీస్, ప్రయాణం భద్రతమైనటువంటి ప్రయాణాలు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం, ఇటు రైల్వే శాఖ అధికారులు, రైల్వే డిపార్ట్మెంట్ చెప్తున్నటువంటి విషయాలు. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో ఎలేందర్ రెడ్డి, TV9, Hyderabad.